ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో అమాయకంగా ఉండటం తప్పు కాదు. కానీ మీరు అవసరానికి మించి అమాయకులుగా ఉంటే అదే అమాయకత్వమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అదే అమాయకత్వం ఒకరోజు మీ అతిపెద్ద నష్టానికి కారణమవుతుంది. అందుకే ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువ మోసపోయేది స్వచ్ఛమైన మనసున్నవాలే. జనం మిమ్మల్ని వాడుకుంటారు, మోసం చేస్తారు, మీ కష్టార్జితాన్ని మరెవరో అనుభవిస్తారు. అయితే ఇప్పుడు అసలు ప్రశ్న ఏమిటంటే, మీరు జీవితాంతం ఇలాగే వాడుకోబడతారా, లేక మీ మెదడుకు పదును పెట్టి ఆలోచనల్లో లోతును తెచ్చుకుని ఒక తెలివైన చాకచక్యవంతుడైన వ్యక్తిగా మారాలనుకుంటున్నారా?
శ్రీ రాఘవేంద్ర జ్యోతిషాలయం. శ్రీ రాఘవేంద్ర స్వామి ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు, ప్రధాన తాంత్రికులు శ్రీ ఎంకే శాస్త్రి గారు మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తు తెలుపగలరు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుష సహవాసం నుండి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణం, ప్రేమ సమస్య, అత్తాకోడళ్ల సమస్యలు, భార్యాభర్తల కలహాలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా దైవశక్తి పూజలు చేసి పరిహారం చేయగలరు.
మీకీ ప్రపంచంలో గౌరవం, విజయం మరియు డబ్బు కావాలంటే అమాయకత్వాన్ని వదిలేయండి, తెలివైన వారవ్వండి. ఎందుకంటే ఈ రోజుల్లో తెలివితేటలు అనేది కేవలం ఒక నైపుణ్యం మాత్రమే కాదు, అది ఒక అవసరం. సో ఈరోజు నేను మీకు 12 స్వర్ణ సూత్రాలు చెప్పబోతున్నాను. ఇవి మీ ఆలోచనలను, మీ వైఖరిని మరియు మీ పూర్తి జీవితాన్ని మార్చేస్తాయి. ఈ నియమాలలో రాజులను, యోధులను మరియు నాయకులను ప్రపంచం కంటే భిన్నంగా నిలబెట్టిన పురాతన శక్తి ఉంది. కాబట్టి జాగ్రత్తగా వినండి మరియు మిమ్మల్ని మీరు ఒక స్మార్ట్, స్ట్రాంగ్ మరియు దృఢమైన వ్యక్తిత్వంగా మార్చుకోవడానికి సిద్ధమవ్వండి. రూల్ నంబర్ 1, మీ బలహీనతను అందరికీ చూపించకండి. ఫ్రెండ్స్, మీ బలహీనతను ఎప్పుడూ ఎవరికీ చూపించద్దు. ఎందుకంటే ఆ బలహీనత వల్ల జనం మిమ్మల్ని వాడుకుంటారు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరి ముఖంపై చిరునవ్వు ఉంటుంది. కానీ ప్రతి నవ్వు వెనక ఉద్దేశ్యం మంచిది కాదు. మీరు ప్రతి ఒక్కరికీ మీ బాధల గురించి చెబితే చాలామంది వింటారు, కాని ఎవరూ అర్థం చేసుకోరు. కొంతమంది మీ బాధనే ఆయుధంగా మార్చుకుని సమయం వచ్చినప్పుడు దానితోనే మిమ్మల్ని పడగొడతారు. గుర్తుంచుకోండి, మీరు లోపల ఎంత నిజాయితీగా ఉన్నారో ప్రపంచానికి అనవసరం. దానికి కేవలం బయటికి బలహీనంగా కనిపించే మనిషి కావాలి. తద్వారా ఒత్తిడి తెచ్చి లాభపడవచ్చు. అందుకే మీ బలహీనతను దాచకండి, దాన్ని భద్రపరుచుకోండి, దాన్నే మీ శక్తిగా మార్చుకోండి. మీ బాధ ఎదుటివారి చేతిలో చిచ్చు కాకూడదు, మిమ్మల్ని దృఢంగా మార్చే నిప్పవ్వాలి. ప్రతి విషయం అందరికీ చెప్పకండి. ఎందుకంటే ఏ బటన్ నొక్కితే మీరు విరిగిపోతారో జనానికి తెలిస్తే నమ్మండి, వారు సరిగ్గా అదే బటన్ నొక్కుతారు. బలంగా కనిపించటం ప్రదర్శన కాదు, అది ఒక అవసరమైన రక్షణ. సో ఫ్రెండ్స్, కాబట్టి ఈ రోజుటి నుండి అయినా మీ బలహీనతను ఇతరులకు చెప్పటం మానుకోండి.
రూల్ నంబర్ 2, సరైన పదాలు సరైన సమయంలో. ఫ్రెండ్స్, మీరొకవేళ సరైన పదాలు సరైన సమయంలో వాడకపోతే మిమ్మల్ని ఎవరూ సీరియస్గా తీసుకోరు. ఈ ప్రపంచంలో మాటలు కేవలం సంభాషణలు మాత్రమే కాదు, అవి కత్తులు. మీరు సరైన సమయంలో సరైన పదాలను వాడకపోతే జనం మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తారు, వెక్కిరిస్తారు. అంతేకాకుండా ప్రపంచాన్ని శాసించేవారు మెదడుతో ఆడుతారు, తమ మాటలతో ఆడుతారు. పెద్ద పెద్ద నాయకులు, వ్యాపారవేత్తలు ఎప్పుడు ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో బాగా తెలుసుకుంటారు. మీరు అనవసరంగా వాగుతుంటే జనం మిమ్మల్ని తేలికగా తీసుకుంటారు. కానీ మీరు తక్కువగా ఆలోచించి మాట్లాడితే, ప్రతి మాటలో బరువుంటే అప్పుడు జనం మిమ్మల్ని శ్రద్ధగా వింటారు మరియు గౌరవిస్తారు. గెలవాలంటే మీ మాటలను ఆయుధాలుగా మార్చుకోండి. ఆలోచించి మాట్లాడండి. దృఢమైన స్వరంతో మాట్లాడండి. మీరు మాట్లాడితే ఎదుటివారు ఎదురు చెప్పలేనట్లుగా ఉండాలి. ఎందుకంటే మాటలే ప్రపంచాన్ని తలవంచే మంత్రం కాబట్టి. రూల్ నంబర్ 3, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. ఫ్రెండ్స్, ఒకవేళ మిమ్మల్ని మీరే గౌరవించుకోకపోతే ప్రపంచం మొత్తం మిమ్మల్ని ఒక రద్దు కాగితంలా చూడటం మొదలుపెడుతుంది. మీరు మిమ్మల్ని గౌరవించుకోకపోతే ప్రపంచం మిమ్మల్ని ఒక ఫుట్పాత్లాగా చూస్తుంది. దానిపై ప్రతి ఒక్కరూ తమ మురికి బూట్లను తుడుచుకుని వెళ్ళిపోతారు. మీరు ఎంత మంచివారో, ఎంత కష్టపడతారో, మీ మనసు ఎంత పెద్దదో అనే విషయాల గురించి ఎవ్వరికీ అవసరం లేదు. మీరు మిమ్మల్ని బలహీనంగా చూపించుకుంటే, మీ విలువను తగ్గించుకుంటే జనం మిమ్మల్ని చెత్తలా చూసి పక్కన పడేస్తారు. ప్రపంచంలో అతిపెద్ద నిజమిది. మీ గౌరవం మీతోనే మొదలవుతుంది. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటే జనం మిమ్మల్ని ఇంకా కిందకు తొక్కడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి లోకం ఏమైపోయినా పర్వాలేదు, ముందు మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. మీ మాట మీద, మీ నిర్ణయాల మీద నిలబడండి. మిమ్మల్ని బానిసలుగా చేయాలనుకునే వారి ముందు తలవంచకండి. తన గౌరవాన్ని అన్నిటికంటే పైన ఉంచుకునేవారే ఈ ప్రపంచంలో నెగ్గుకురాగలరు. రూల్ నంబర్ 4, ప్రతికూల ప్రశ్నలను చాకచక్యంగా ఎదుర్కోండి. ఫ్రెండ్స్, ఎలాంటి పరిస్థితుల్లో అయినా ముందా వెనకా చూసుకుని మాట్లాడండి. కోపంలో రెచ్చిపోకండి. ఎవరైనా మిమ్మల్ని ఎగతాళి చేసినప్పుడు లేదా రెచ్చగొట్టే ప్రశ్నలడిగినప్పుడు మీరేం చేస్తారు? కోపంతో రగిలిపోయి తిరిగి కేకలేస్తారా? అయితే మీ ఆట ముగిసినట్లే. ఎందుకంటే కోపంలో మీరు ఆలోచించే శక్తిని కోల్పోతారు. అప్పుడు ఎదుటివారు మిమ్మల్ని సులభంగా ఓడిస్తారు. అసలైన తెలివితేటలు కోపంతో సమాధానమివ్వడంలో లేదు, ఆటను తిప్పికట్టడంలో ఉంది. ప్రపంచంలో గొప్ప నాయకులు, బిజినెస్మెన్ ఎప్పుడూ నెగటివ్ ప్రశ్నలకు కోపగించుకోరు. బదులుగా నవ్వి స్మార్ట్ ఆన్సరిస్తారు. షారుఖ్ ఖాన్ ఇంటర్వ్యూలు చూడండి, ఎంత రెచ్చగొట్టే ప్రశ్న అడిగినా ఆయన ఎంతో తెలివిగా సమాధానమిస్తారు. కోపంతో ఊగిపోయేవారు ఓడిపోతారు, మెదడుతో ఆడేవారు ప్రపంచాన్ని ఏలుతారు. కాబట్టి ఈ రోజుటి నుండి అయినా మీ కోపాన్ని మరియు క్రోధాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి.
రూల్ నంబర్ 5. అవసరం లేనిదే ఎవరూ మీ వారు కాదు. ఫ్రెండ్స్, ఒక మాట గుర్తుంచుకోండి. బంధువులైనా మిత్రులైనా అవసరానికి తగ్గట్లు చాలా సందర్భాల్లో మాట్లాడతారు. అయితే మీరు ఈ నిజాన్ని ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది. ఎవరైనా ఏ స్వార్థం లేకుండా మీకు మద్దతు ఇస్తారని మీరు అనుకుంటే అది మీ భ్రమ. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉచితంగా ఎవరూ ఎవరికీ రారు. ప్రతి ఒక్కరూ తమ లాభం కోసమే మీతో కలుస్తారు. వారి అవసరం తీరిపోయినాక మిమ్మల్ని వదిలేస్తారు. మీ క్షేమాన్ని ఎవరూ కోరకుండరు. మీ స్నేహితుడు లేదా బంధువు కారణం లేకుండా మీకు మద్దతు ఇస్తారని అనుకోవద్దు. స్వార్థం లేనిదే ఈ లోకం నడవదు. మీ దగ్గర డబ్బు, అధికారం ఉంటేనే జనం గౌరవిస్తారు. మీరు ఖాళీ చేతులతో ఉన్న రోజున వీరే మిమ్మల్ని గుర్తించటానికి కూడా నిరాకరిస్తారు. ఈ ఆటను ముందే అర్థం చేసుకోవడంలోనే తెలివితేటలున్నాయి. ఒకరి నుండి పని కావాలంటే వారికి వారి లాభాన్ని చూపించండి. స్వార్థం లేనిదే ఎవరూ మీతో ఉండరు. గుర్తుంచుకోండి, ఈ ప్రపంచం స్వార్థానికి స్నేహితురాలు. రూల్ నంబర్ 6. సహనం లేకపోతే మీ పతనం ఖాయం. ఫ్రెండ్స్, ఆతృత అనేది ఎప్పుడైనా మిమ్మల్ని ముంచేస్తుంది. కాబట్టి మీలో ఓర్పు లేకపోతే మీ పతనం ఖాయం. ప్రపంచంలో గొప్ప ఆటగాళ్లు, వ్యాపారవేత్తలు, యోధులు తమ ఆట ఆడటానికి సరైన సమయం కోసం వేచిచూస్తారు. కాని మీరేం చేస్తారు? అంతా త్వరగా అయిపోవాలి, త్వరగా ఫలితం రావాలి, త్వరగా సక్సెస్ కావాలి అనే ఆలోచనలోనే ఉంటారు. సో ఈ ఆతృతలోనే మీరు జీవితాంతం పశ్చాత్తాపపడే తప్పులు చేస్తారు. ప్రపంచం తెలివైన వారితో నిండి ఉంది. వారు మిమ్మల్ని ఒత్తిడిలోకి నెట్టి వేగంగా నిర్ణయాలు తీసుకొనేలా చేస్తారు. మీరు తొందరపడి తప్పుడడుగు వేసినాక మీ నష్టం ఖాయమవుతుంది. ఓర్పు వహించి ప్రతి విషయాన్ని సరైన టైమింగ్లో ఎదుర్కోవడం నేర్చుకోండి. తొందరపడి నిర్ణయాలు తీసుకునేవారు ఎప్పుడూ బాధపడతారు.
రూల్ నంబర్ 7. సోది ఆపండి. ముందు ఆలోచించి తర్వాతే మాట్లాడండి. ఫ్రెండ్స్, ఆలోచించకుండా మాట్లాడే అలవాటు వదులుకోకపోతే ప్రపంచం మిమ్మల్ని మింగేస్తుంది. తెలివితేటలు అంటే కేవలం మాట్లాడటం కాదు, సరైన సమయంలో సరైన విషయం మాట్లాడటం. ఏదైనా విషయంపై మాట్లాడాలంటే ముందు దాన్ని అర్థం చేసుకోండి. ఎదుటివారి మనస్తత్వాన్ని గమనించండి. ఆ తర్వాతే మాట్లాడండి. పెద్ద పెద్ద లీడర్స్ మాట్లాడితే ప్రతి పదానికి విలువ ఉంటుంది. ఎందుకంటే వారు ఆలోచించి మాట్లాడతారు. కానీ మీరు అనవసరమైన మాటలతో మీ గౌరవాన్ని తగ్గించుకుంటున్నారు. మీ నాలుక మీ అతిపెద్ద ఆయుధం. కానీ దాన్ని నియంత్రించకపోతే అది మీ అతిపెద్ద శత్రువవుతుంది. మాట్లాడే ముందు ఆలోచించండి. రూల్ నంబర్ 8. కళ్లలోకి కళ్ళు పెట్టి మాట్లాడండి. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు కళ్లల్లోకి కళ్ళు పెట్టి మాట్లాడలేకపోతే ఈ ప్రపంచం మిమ్మల్ని బలహీనంగా భావిస్తుంది. మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు వారి కళ్లలోకి చూడలేకపోతే వారు మిమ్మల్ని తక్కువగా చూస్తారు. తమను తాము గౌరవించుకునే వారిని మాత్రమే ప్రపంచం గౌరవిస్తుంది. మీరు కళ్లలోకి కళ్ళు పెట్టి మాట్లాడితే ఎదుటివారు మిమ్మల్ని తేలికగా తీసుకోలేరు. మీరు చూపులు పక్కకు తిప్పితే మీ మాటలపై మీకే నమ్మకం లేదని వారు అర్థం చేసుకుంటారు. అప్పుడు మిమ్మల్ని కంట్రోల్ చేస్తారు. ఐ కాంటాక్ట్ మీ శక్తిని చూపిస్తుంది. అందుకే ఇకపై ఎవరితో మాట్లాడినా ధైర్యంగా కళ్లలోకి చూసి మాట్లాడండి.
సో దానివల్ల నీ మనోధైర్యం ఎంతగానో మెరుగుపడుతుంది. రూల్ నంబర్ 9, అమాయకత్వం వద్దు, కఠినంగా ఉండండి. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు మంచివారైతే, నిజాయితీపరులైతే లోకం మిమ్మల్ని వదిలేస్తుందని అనుకోకండి. ఎందుకంటే నిటారుగా ఉన్న చెట్టునే ముందు నరుకుతారు. అమాయక వ్యక్తిని ప్రపంచం ఎక్కువగా దోచుకుంటుంది. మీలో భయం, సంకోచం లేదా ఎక్కువ అమాయకత్వం కనిపిస్తే జనం మిమ్మల్ని నమిలేస్తారు. ప్రపంచం మీ నిజాయితీని చూడదు, మీ ఇమేజ్ను చూస్తుంది. జనం మిమ్మల్ని తొక్కాలని చూస్తే మీరు బొమ్మ కాదు, నిప్పు అని వారికి అర్థమయ్యేలా చేయండి. చెడ్డవారు ఎదురైనప్పుడు మీ ప్రతాపం చూపించండి. లేకపోతే మీరు ఎందుకు పోరాడలేదని ఒకరోజు మీ మీదకే అసహ్యం వేస్తుంది. అందుకే ఈ రోజు నుండైనా మీ శత్రువులతో కఠినంగా ఉండటం నేర్చుకోండి. రూల్ నంబర్ 10, మీ పరిమితులను మీరే నిర్ణయించుకోకండి. ఫ్రెండ్స్, మీ పరిమితులను మీరే నిర్ణయించుకోకండి. ఎందుకంటే నేను ఇంతే చేయగలను అని మీ మెదడులో ఫిక్స్ అయితే అంతకంటే ఎక్కువ ఎప్పటికీ చేయలేరు. ప్రపంచంలో గొప్ప పేర్లు సంపాదించిన వారు తమ పరిమితులను బద్దలు కొట్టారు. మిమ్మల్ని ఏది భయపెడుతుందో, ఏది కష్టమనిపిస్తుందో దానితో పోరాడండి. అక్కడే మీ ఎదుగుదల మొదలవుతుంది. మీ హద్దులను మీరు దాటకపోతే ప్రపంచం మిమ్మల్ని ఒక చిన్న పెట్టెలో బంధించి ఉంచుతుంది. రూల్ నంబర్ 11, మీ కథను మీరే రాసుకోండి. మీ జీవితానికి సంబంధించిన నిర్ణయాలు మీరు తీసుకోకపోతే ఎవరో ఒకరు మీకోసం నిర్ణయాలు తీసుకుంటారు. మీ జీవిత కమాండ్ ఇతరుల చేతికి ఇస్తే వారు మిమ్మల్ని మీకు ఇష్టం లేని దారిలోకి లాగుతారు. మీ జీవితం మీది కావాలంటే అందులో మీ నిర్ణయాలు ఉండాలి. మీరు ఏం చెయ్యాలో, ఏం కావాలో మీరే నిర్ణయించుకోండి. లేకపోతే ఇతరుల ప్లానింగ్లో మీరు ఒక భాగం మాత్రమే అవుతారు. మీ సొంత గుర్తింపు పోతుంది. రూల్ నంబర్ 12, లక్ష్యం లేని వ్యక్తులతో దూరంగా ఉండండి. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు లక్ష్యం లేని, కలలు లేని వ్యక్తులతో తిరుగుతుంటే మీరు మీ సొంత కలలను మీరే సమాధి చేస్తున్నట్టు లెక్క. మీరు సింహాల గుంపులో ఉంటే వేటాడటం నేర్చుకుంటారు. అదే గాడిదల దగ్గర ఉంటే తన్నులు తినటం నేర్చుకుంటారు. కాబట్టి మీ చుట్టూ ఉన్న వ్యక్తులు ఎప్పుడూ ముందుకు వెళ్లాలని తపించేవారిలా ఉండాలి. మీ స్నేహమే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. తప్పుడు వ్యక్తులతో ఉంటే ప్రపంచం మిమ్మల్ని కూడా నాశనం చేస్తుంది. కాబట్టి ఈ రోజుటి నుండైనా మీ పక్కన ఉన్న వ్యక్తి ఎలాంటివాడో తెలుసుకుని అతనితో సన్నిహితం పెంచుకోండి. కాబట్టి స్నేహితులాలా, మీరు ఒకవేళ ఇప్పటికీ ప్రతి నిర్ణయం మనసుతోనే తీసుకుంటే ప్రపంచం మిమ్మల్ని వాడుకుని వదిలేస్తుంది. ప్రేమ, స్నేహం పేరుతో నాటకాలు ఆడి అవసరం తీరాక మిమ్మల్ని మరిచిపోతారు. ప్రపంచం ఎమోషన్స్తో కాదు, మెదడుతో నడుస్తుంది. అందుకే ఎవర్నైనా నమ్మే ముందు లేదా సాయం చేసే ముందు ఒక ప్రశ్న వేసుకోండి. ఈ వ్యక్తి నా మంచితనాన్ని వాడుకుంటున్నాడా? మనసు పెద్దదైనా మెదడు అంతకంటే పెద్దగా ఉండాలి. మీరు తెలివైనవారు కావడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే కామెంట్లో నేను సిద్ధం అని రాయండి. ఈ 12 నియమాలను కేవలం వింటే సరిపోదు, వీటిని మీ జీవితంలో భాగం చేసుకోండి. ఈ లోకంలో అమాయకుడిగా కాకుండా మాస్టర్ మైండ్లా బ్రతకండి. మీ మైండ్ సెట్ను షార్ప్ చేయడానికి, మీ ఫోకస్ను పెంచడానికి మా ఛానల్ ఎప్పుడూ తోడుగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మీద మీరు పనిచేస్తూ ఉండండి. మళ్లీ వచ్చే వీడియోలో కలుద్దాం.